సరే పట్టుకోమ్మా.
పద రైట్.
పట్టుకో.
శ్రీరామ మంత్రం శ్రీతపారిజాతం. శ్రీరామ మంత్రం శ్రీతపారిజాతం. శ్రీరామ మంత్రము శ్రీతపారిజాతము ఘోరాధూరము గురుసదానందము శ్రీరామ మంత్రము శ్రీతపారిజాతము. పరమార్థ భక్తి ప్రబోధము పరమార్థ సారము భక్తి ప్రబోధము చిరస్మరణీయము చిన్మయానందము చిరస్మరణీయము చిన్మయానందము శ్రీరామ మంత్రము శ్రితపారిజాతము ఘోరాధూరము. నిత్యము సత్యము నిర్మల మంత్రము నిత్యము సత్యము నిర్మల మంత్రము ప్రత్యగభిమాత్మ తానై వరగిరి మంత్రము, ప్రత్యగభినాత్మ తానై వరగిరి మంత్రము, పరతత్వవేత్త పరతత్వవేత్తల పాలిటి మంత్రము, పరతత్వ పరతత్వవేత్తల పాలిటి మంత్రము, శివభక్తి వెంకటేశ్వర గుప్తా స్తోత్రము, శివభక్తి వెంకటేశ్వర గుప్తా స్తోత్రము, శ్రీరామ శ్రీరామ మంత్రము కృత పారిజాతము, ఘోరాంధరము గురుతరానందము, శ్రీరామ మంత్రము. శ్రీమద్రమణరమణ గోవింద ఆంజనేయ వరద గోవింద ప్రహ్లాద వరద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద రక్షక గోవింద అడుగుల గోవింద. పవిత్రాత్మ స్వరూపులైన పెద్దలకు, పండిత ప్రకాండులకు, సాధ్వి అయిన తల్లులకు, కళాకారులకు, కళాభిమానులకు, కళాపోషకులకు, కళారాధకులకు, కళాభినేత్రులకు, కళా హృదయులకు, మహానుభావుడు శివ అంశచేత జన్మించిన శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఈ పవిత్ర పుణ్య స్థలంలో అడుగు పెట్టినటువంటి ప్రతి ఒక్క భక్తులకు కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పిస్తూ, పిల్లలకు ఆశీస్సులు అందజేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానాలు అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులమైన మాటి ఈ పవిత్ర పౌర్ణమి రోజున, అంటే ఇంతకుముందు స్వామివారి ఆలయ ప్రాంగణంలో స్వామివారి పాదాల చెంత కథాగానం చేసి వెళ్ళేవాళ్ళు. కానీ ఈరోజు ఈ పౌర్ణమి సందర్భంగా స్వామివారి పాదాల చెంత మీ అందరి ఎదుట మా సోదరుల అభిమానం చేత ఈ పవిత్రమైనటువంటి వేదికను అలంకరించి మీ అందరి ఎదుట స్వామివారి కథాగానం చేసే భాగ్యం స్వామివారి కల్పించినందుకు మీ అందరికీ నమస్కారం. మా సోదరులకు నమస్కారం తెలియజేస్తూ మహాత్ములైనటువంటి చక్కని కళాకారులంతా ఇక్కడ ఉన్నారు. మా చిరంజీవులకు అభినందనలు తెలియజేస్తూ శ్రీ గురుభ్యో నమః. నా గురుదేవులు తెనాలి పట్టణ వాస్తవ్యులు విద్యాదాన కర్మ బిరుదాంకితులు తెల్లాకుల వెంకటేశ్వర గుప్త భాగవతారు గారి పాద పద్మములకు నమస్కారం చేస్తూ, గురుపత్ని పాదపద్మాలకు నమస్కరిస్తూ, నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదపద్మాలకు నమస్కారం చేస్తూ శ్రీ గురుభ్యో నమః. ఏదో ఒక వైబ్రేషన్ వస్తా ఉందమ్మా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర గురు బ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే గురుదేవో మహేశ్వర. ఇందిరారమణ గోవింద శ్రీరామచంద్రమూర్తికి అందరూ గోవిందనామ స్మరణ చేయాలి భక్తులందరూ. ఆరున్నర సమయం ఇప్పుడు, సాయం సమయం. ఇప్పుడే మీరు నిద్రపోతే ఎట్లా? దరిద్ర పెద్దమ్మను నెత్తిన పెట్టుకున్నట్లే. ఆ దరిద్రం పెద్దమ్మ మన వెంటే వస్తుంది మన ఇంటి దాకా. ఇప్పుడు మనం ఉన్నటువంటి పవిత్ర స్థలం ఏమిటి? అఖిలాండకోటి బ్రహ్మాండనాయకుడు ఆదిమధ్యాంతరహితుడు అప్రమేయుడైన ఆ శివవర ప్రభ శివవీర్యము చేత జన్మించినటువంటి వారు వీరాంజనేయ స్వామి. అలాంటి మహోన్నతమైన ప్రదేశంలో వచ్చి పుణ్యక్షేత్రంలోకి వచ్చి మనకి నిద్ర ఎలా వస్తుందండి చెప్పండి? నిద్రపోవచ్చునా? ఆరున్నర సమయంలో నిద్రపోయే వారికి దరిద్రమే.
అది మీ దరిద్రం అది. కాబట్టి నిద్రకు రాకూడదండి. ఆ తల్లిని రప్పించొద్దు మీరు. ఆవిడ ఎప్పుడో ఎప్పుడో అని ఉంటుంది, ఎప్పుడు వెతుకుతుంది ఎవరున్నారో మన దగ్గర. లక్ష్మీదేవి అక్క దరిద్ర పెద్దమ్మ, మనం కోరుకునేది లక్ష్మిని, దరిద్ర పెద్దమ్మ కాదు. అందుచేత అందరూ కూడా చక్కగా శ్రవణానందం వీణులకు ఇంపుగా ఈ చెవులు నిక్కించుకొని మరి ఈ పవిత్ర నామ స్మరణ మీరందరూ కూడా ఆస్వాదించి స్వామివారి కృపకు పాత్రలు అని ప్రార్థన చేస్తూ మా సోదరులు చెప్పినట్టు దయానంద రెడ్డి గారు అన్నగారు ఇప్పుడే చూస్తున్నాను. పోయిన తొమ్మిదవ తేదీ శనివారం సంతపేటలో, మొన్న పోయిన శనివారం మాకు వేరే ప్రైవేట్ ప్రోగ్రాం ఉంది, నాకు ఫోన్ చేశాడు రాజేష్ వారి అబ్బాయి. అన్నమాచార్య ప్రాజెక్టులోని తను ఉద్యోగం చేస్తూ స్వామివారి పాదాల చేత నాకు ఫోన్ చేస్తే ఇక్కడికి వెళ్ళాం. మధ్యాహ్నం ఒక పది గంటల ప్రాంతంలో కథ ప్రారంభం చేసి ఒక గంట చాలండి అన్నారు. అదేది రెండున్నర గంట పెరిగిపోయింది ఆ రోజు కూడా. ఆ రోజే నేను రాజేష్ని చూడ్డా అన్నయ్య, మీ గురించి చెప్పారు ఇక్కడ ఉంటారు నాన్నగారని. చాలా సంతోషం. ఈ గాత్రం కూడా విన్నాను. మృదు మధురమైనటువంటి తన గానం చేత మమ్మల్ని కూడా ఆనందింపజేశారు మా దయానంద రెడ్డి గారు అన్నగారు. వారికి తర్వాత సత్యనారాయణ శర్మ గారు మాకు ఇరవై ఐదు సంవత్సరాలు అఖండమైనటువంటి బ్రహ్మాండమైన తన సంగీతాన్ని ఆహారముని ద్వారా వినిపించి దేశం నలుమూలలా కూడా మా కథాగానాలు వాయించినటువంటి మహాత్ములు అనుకోకుండా ఈ రోజు రావడం. అలాగే బంగారు పాలెం జమీందారు గారు నాకు బంగారు కంకణాన్ని తొడిగినటువంటి సుబ్బరామరాజా వారు, మా krishnama raju వారు, మా అన్నయ్య గారు ఇక్కడికి రావడం మహా విశేషం ఈరోజు. వారందరికీ కూడా పెద్దలందరికీ ఇక్కడ కూర్చున్నటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ శ్రీ గురుభ్యో నమః. మహత్తరమైనటువంటి మహోన్నతమైనటువంటి మానవ జన్మ మనకి ఇచ్చాడు పరమాత్మ. అనేక క్రిమికీటకాల కన్నా, జంతుజాలముల కన్నా, పర్వతముల కన్నా, నదుల కన్నా, వృక్షముల కన్నా కూడా పవిత్రమైన జన్మ ఏమిటయ్యా? మానవ జన్మ. మరి మానవ జన్మ మనం ఏం చేయాలి? అనేక రకాలుగా స్వామివారిని ధ్యానం చేసుకోవాలి. అలా చేయనప్పుడు ఈ మానవ జన్మే వృధా, అది మనం ఉండి కూడా వ్యర్థమే. అందుచేత రోజులో ఒక్క ఘడి అయినా, ఒక్క గంట అయినా, ఒక్క నిమిషమైనా, ఒక్క సెకండ్ అయినా గోవింద నారాయణ అనేటటువంటి మాట మన నోట్లో రాకపోతే ఈ నోరే వ్యర్థం, ఈ చేతులు వ్యర్థం. ఆయన ఇచ్చినవే ఇవన్నీ కూడా. ఈ పవిత్రమైనటువంటి ఇంద్రియాలన్నీ మనకి ఇచ్చారు స్వామి. అలాంటప్పుడు మనం ఎందుకు దాన్ని ఉపయోగించుకోము? తిట్టడం మాత్రం ఎవరినైనా తిట్టాలంటే ఇష్టం వచ్చినట్టు తిడతాం. అదే గోవిందనామ స్మరణ చేయాలంటే మాత్రం బాధాకరంగా ఉంటుంది చాలా మందికి. అందుచేత మీరెంతో పుణ్యాత్ములండి.
మీరెంతో పుణ్యం చేసుకున్నారు ఇక్కడికి రావడం. నిజంగా ఈ కాలంలో, ఈ కంప్యూటర్ యుగంలో స్వామివారి సన్నిధానానికి విచ్చేసి రాత్రంతా కూడా స్వామివారి సేవలో పాల్గొని మీ భాగ్యము నిజంగా మీ అందరికీ దీవిస్తాను. ధనకనక వాహనం ఇచ్చి, అష్టైశ్వర్య భగవాగ్యం ఇచ్చి, ఆయురారోగ్యం ఇచ్చి, మీ బిడ్డల పాపల చదువు ఎందు ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, వృత్తి రీత్యా అందరినీ చల్లగా కాపాడాలని మీ అందరి తరపున ఆంజనేయ స్వామికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రసాదం.
Hello hello.